ప్రేమామయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ఆలకించడానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని మీరు క్రమంగా వింటున్నారా? దేవుడు మరొక అవకాశం మనం కలిగించి దేవుని వాక్యాన్ని వినే భాగ్యం ఇచ్చాడు గనుక శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిద్దాం. ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసి వారు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడో, ఎలా ఉంటారో గడిచిన భాగంలో తెలుసుకున్నాం. పురుషుడు స్త్రీలిద్దరూ కూడా విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టాలని, ఒకరిని ఒకరు హత్తుకొని ఏక శరీరం అవ్వాలని తెలుసుకున్నాం. అయితే ఈ విధంగా కుటుంబం ఉన్నప్పుడు, ఈ విధంగా ఐక్యపరచబడ్డప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అని అంటే, ఇక్కడ రాయబడిన మాట చూస్తే దిగంబరులుగా ఉండిరి అనే మాట చూస్తున్నాం. ఇంగ్లీష్లో నెకెడ్ అనేటువంటి పదం ఉంటుంది ఇక్కడ. దిగంబరులుగా ఉండిరి, వారు సిగ్గు ఎరుగక ఉండిరి. సాధారణంగా దిగంబరులుగా ఉండటం అంటే ఒక రకంగా ఏం చెప్పొచ్చు అంటే ఓపెన్గా ఉండటం. అంటే దాచుకోవటానికి దాచుకునేది ఏమీ లేదు అనేటువంటి జీవితం. భార్యాభర్తలు ఒకరితో ఒకరు దాపరికం లేని జీవితాన్ని జీవించాలి. దాపరికం లేని జీవితాన్ని జీవించాలి. వాళ్ళ మధ్య కల్మషం లేని స్వచ్ఛమైన ప్రేమ ఉండాలి. మనం ప్రభువుని వెంబడిస్తున్న వారంగా, ఆయనతో ప్రదానము చేయబడిన వారంగా ఉన్న మనం కూడా మన జీవితంలో ఇదే విధమైన ప్రవర్తన కావాలి. మనము దేవుణ్ణి వెంబడించేటువంటి విధానంలో స్వచ్ఛమైన ప్రేమపూర్వకమైన సంబంధం దేవునితో మనకు కావాలి. వేషధారణ కలిగినటువంటి వారమై లోపలొకటి బయటకొకటి కలిగి దేవుణ్ణి మనం వెంబడించకూడదు. జీవితంలో వేషధారణకు తావిచ్చి మనము ప్రభువుని వెంబడించే ప్రయత్నం చేయకూడదు. అంతేకాదు, భార్యాభర్తలు కూడా ఒకరితో ఒకరు ప్రేమ నటించకూడదు. ప్రేమ నటించకూడదు. స్వచ్ఛమైన ప్రేమ వారి లోపల ఉండాలి. అప్పుడే హత్తుకోవటం అనేది సాధ్యమవుతుంది. స్వచ్ఛమైన ప్రేమ లోపల లేనప్పుడు హత్తుకోవటం సాధ్యం కాదు. ఇంకో రకంగా చెప్పాలంటే, వారు ఒకరిని ఒకరు హత్తుకున్న విధానాన్ని బట్టి, ఒకరికి ఒకరు దగ్గరైన విధానాన్ని బట్టి, ఏక శరీరంగా వారు మార్చబడిన విధానాన్ని బట్టి, ఒకరి నుండి ఒకరు దాచుకోవటానికి ఏమీ లేనంతగా వారి జీవితము ఉండాలి. చాలామంది యొక్క భార్యాభర్తల పరిస్థితి ఈ విధంగా ఈరోజు లేదు. నేను దీని గురించి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఈ మాటలు వింటున్న మీకే మీ యొక్క కుటుంబంలో మీ భార్యతోటి మీ భర్తతోటి మీరు ఎలా ఉంటున్నారో మీకు తెలుసు. మీరిద్దరూ మంచి సంబంధాన్ని కలిగి ఉన్నారా? స్వచ్ఛమైన ప్రేమను కలిగి ఉండగలుగుతున్నారా? ఇది ఆలోచన చేసుకోవాలి. చాలామంది పరిస్థితి ఎలా ఉందంటే, ఏక శరీరం అవటం అంటే వారి యొక్క శరీరాలు పంచుకుంటున్నారు కానీ మనస్సులు కలవట్లేదు. మనస్సులు వారు ఏమాత్రము ఐక్యపరచుకోవట్లేదు. ఒకే విధమైనటువంటి మనస్సు కలిగిన వారుగా లేరు. ఇంకా చెప్పాలంటే కొంతమంది పరిస్థితి మరీ దారుణంగా ఉంది, భయము గొలిపేదిగా ఉంది, బాధ కలిగించేదిగా ఉంది. ఒకే ఇంట్లో ఉంటున్నారు కానీ ఎన్ ఎన్నో దూరాలు వారి మధ్య ఉన్నాయి, ఎంతో దూరం వారి మధ్య ఉన్నది. ఒకే కుటుంబంగా ఉంటున్నారు, ఒకే కుటుంబంగా చేయబడ్డారు. పైకి అందరికీ కూడా హ్యాపీ కపుల్లాగా కనబడతారు కానీ వాళ్ళ మధ్య ఎన్నో కంచెలు ఉన్నాయి. వారు నిజంగా వారు ఒకరితో ఒకరు ఐక్యపరచబడిన జీవితాన్ని కలిగి జీవించడం లేదు. ఇదొక వేషధారణే. ఇంకొంతమంది భర్తలు లేదా భార్యలు ఒకరితో ఒకరు ప్రేమను నటిస్తున్నారు, నిజమైన ప్రేమ లేదు. వారిద్దరి మధ్య దాచుకునే అంశాలు చాలానే ఉంటూ ఉన్నాయి. చూడండి, కొంతమంది భర్త ఫోన్కి ఏ లాక్ ఉందో భార్యకి తెలియదు, చెప్పడు కూడా. భర్త వాట్సాప్ని భార్య ఓపెన్ చేయటానికి లేదు, భార్య వాట్సాప్ని భర్త ఓపెన్ చేయటానికి లేదు, ఫోన్ ఓపెన్ చేయటానికి లేదు. ఎందుకు? ఒకరి సీక్రెట్లు ఇంకొకరు తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన కుటుంబ ఆలోచన కుటుంబ జీవితంలో ఎందుకు కలుగుతుంది? అంతవరకు ఎందుకు వెళ్ళాం అంటే చాలా గ్యాప్ ఉంది. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి ఒకరి ఫోన్ నుంచి కానీ ఒకరి జీవితం నుంచి కానీ ఆ సీక్రెట్లు నేను తెలుసుకోవాలి అనుకునేటువంటి స్థాయికి వెళ్ళిందంటే సీక్రెట్లు ఎన్నో ఉన్నాయి అని అర్థం. దాపరికం లేని జీవితం అంటే సీక్రెట్స్ ఏమీ లేని జీవితం, ఒకరితో ఒకరు ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి జీవితం. మొత్తం ఒకరి జీవితాన్ని ఇంకొకరు ఎదుట స్పష్టంగా తెల్ల కాగితంలాగా చూపించేటువంటి జీవితం. ఇది వైవాహిక జీవితంలో కుటుంబంలో ఉండాల్సినటువంటి పరిస్థితి. అయితే మీ జీవితంలో ఇప్పుడు వరకు మీ యొక్క వైవాహిక జీవితంలో మీరు ఎలా ప్రవర్తించారు? దాపరికం లేని జీవితాన్ని మీరు కలిగి ఉన్నారా? దాపరికం కలిగిన వారే మీ మధ్య ఎన్నో కంచెలు ఏర్పాటు చేసుకొని కొన్నిసార్లు కొంతమంది మాట్లాడతారు, కేవలం సమాజం కోసం, కేవలం కుటుంబం కోసం, కేవలం పరువు కోసం భార్యాభర్తలుగా మేము బ్రతుకుతున్నాం. కానీ మా మధ్య నిజమైన ప్రేమ లేదు, మా మధ్య నిజమైనటువంటి ఆ బంధం లేదు అనేటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నారా? దేవుడు మీ కుటుంబాల్లో తన కార్యము జరిగించాలని నేను కోరుకుంటా ఉన్నాను. దేవుని యొక్క ఆత్మ కార్యం మీ ఇద్దరి మధ్య జరిగించబడి మీరిద్దరూ ఐక్యపరచబడాలి. మీరిద్దరూ ఏక శరీరంగా ఒకే ఒక్క మనస్సు కలిగిన వారుగా మార్చబడాలి. యేసు నామములో మీ మధ్య ఉన్నటువంటి కంచెలన్నీ తొలగించబడాలి. చక్కగా దేవుడు కోరుకున్న జంటగా, దేవుడు కోరుకున్న ఆత్మ సంబంధమైన భార్యాభర్తలుగా మీరు నిలబడాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. సో భయము మన జీవితాల్లో కలిగి ఉండకుండా ముందు దాపరికాలు తొలగించుకొని ప్ర ఆ ఇద్దరు కూడా ట్రాన్స్పరెంట్గా ఒకరితో ఒకరు జీవించడానికి ప్రయత్నం చేయాలి. అది ఒక విషయం గమనించాలి. ఎందుకు కొన్ని కొన్ని దాచుకుంటాం, ఎందుకు కొన్ని చెప్పకుండా దాచుకుంటాం? ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క జీవితం ఇంకొక వ్యక్తి ఎదుట స్పష్టంగా పెట్టబడ్డప్పుడు అదొక రకమైన భయం కలిగించే సన్నివేశం. ఎందుకంటే నా గురి కొన్ని కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటుందంటే, నాకు ఈ అలవాటు ఉందని, నాకు ఈ ప్రవర్తన ఉందని, నేను ఈ విధమైన వ్యక్తినని ఎదుటి వ్యక్తికి తెలిస్తే, ఎదుటి వ్యక్తి దీని గురించి తెలుసుకుంటే ఇక నన్ను ప్రేమించడేమో, ఇక నన్ను అసహించుకుంటారేమో, ఇక నా గురించి ఛీ అని అనుకుంటారేమో అనేటువంటి ఆలోచన కలిగిన వారమై కొన్ని మన వరకే పెట్టేసుకుంటాం. కొన్ని కొన్ని ఆలోచనలు, కొన్ని కొన్ని ప్రవర్తనలు, కొన్ని కొన్ని సంబంధాలు, కొన్ని కొన్ని సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నవన్నీ అవి సీక్రెట్గానే ఉంచేస్తాం. ఒక రకంగా చెప్పాలంటే ట్రాన్స్పరెంట్ లైఫ్ జీవించటం అంటే, అంటే పారదర్శకత కలిగిన జీవితాన్ని జీవించటం అంటే, ఎటువంటి దాపరికం లేకుండా జీవించటం అంటే సవాలుతో కూడిన జీవితం. అది సామాన్యమైన జీవితం కాదు, చాలా సవాలుతో కూడుకున్న జీవితం. అలాంటి జీవితము వైవాహిక సంబంధంలో తప్ప ఇంకెక్కడ కరెక్ట్ కాదు, సరైంది కాదు. నీ యొక్క జీవితాన్ని సంపూర్ణంగా ఒక వ్యక్తి ఎదుట నువ్వు పెట్టగలిగింది నీ భార్య దగ్గరే, నీ భర్త దగ్గరే. అలా కాకుండా ఇంకెవ్వరి దగ్గర కూడా దాన్ని మనం సంపూర్ణంగా పెట్టలేం. అయితే ఇంకొక మాట వినండి, చాలా జాగ్రత్తగా ఈ మాటలు అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి తన జీవితాన్ని పూర్తిగా ఎందుకు చెప్పలేకపోతున్నాడు, ఎందుకు చూపించుకోలేకపోతున్నాడు, ఎందుకు తెరల మధ్య బ్రతకాల్సి వస్తుంది, ఎందుకు కంచెలు ఏర్పాటు చేసుకొని బ్రతకాల్సి వస్తుంది? కారణం ఏంటి? కారణం ఏంటంటే ఎదుటి వ్యక్తికి ఉన్న స్వభావం, ఎదుటి వ్యక్తికి ఉన్న మనస్తత్వం. ఎదుటి వ్యక్తికి ఉన్న మనస్తత్వం మంచిది కాదన్నప్పుడు కానప్పుడు, ఎదుటి వ్యక్తికి ఉన్న స్వభావం అర్థం చేసుకునేది కానప్పుడు, ఎదుటి వ్యక్తికి ఉన్నటువంటి ఆలోచనలు సరైనవి కానప్పుడు, ఇప్పుడు మనం మన గురించి ఏదైనా చెప్పాలన్నా, మన ఆలోచనలు పంచుకోవాలన్నా మనం వెనక్కి తగ్గుతాం. ఎందుకంటే నేను చెప్పే దీన్ని, నేను చెప్పే ఈ విషయాన్ని ఈ వ్యక్తి తట్టుకోగలడా, తీసుకోగలడా, ఇది తెలిసిన తర్వాత కూడా నన్ను ఈ విధంగానే ప్రేమిస్తాడా అనేటువంటి భయం మనల్ని వెనక్కి లాగేస్తుంది. ఇక మన గూడులో మనం ఉండిపోతాం, మన తెరలో మనం ఉండిపోతాం, మన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటాం, పైకి మాత్రం ఈ విధంగా కొనసాగుతూ ఉంటాం. ఇదే మాత్రం సరైంది కాదు. ఈ తెరలు చింపివేయబడాలి, భార్యాభర్తలు ఇద్దరూ ఐక్యపరచబడాలి. అయితే అది జరగాలంటే నిజమైన ప్రేమ మీ మధ్యలో ఉండాలి.
చాలా కుటుంబాల్లో లేనిది ఇదే. ప్రేమ గురించి ఆ సినిమాలోనో ఏ కవితలోనో అక్కడ ఇక్కడ చూసి మన పిల్లలు నేర్చుకుంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం ప్రేమ గురించి ఏం చెప్తుందో అర్థం చేసుకుంటే, నిజమైన ప్రేమకున్న నిర్వచనం ఏంటో తెలుసుకుంటే, ప్రతి బంధంలో ఆ నిజమైన ప్రేమ కనబడితే ఎంత బాగుంటుంది. దేవుని వాక్యం చెప్తుంది, ప్రేమ అనేకమైన దోషములను కప్పును. నిజమైన ప్రేమ అనేకమైన దోషములను కప్పుతుంది. ప్రతి పాపాన్ని ప్రేమ కప్పుతుంది. లోపం లేని మనిషిని ప్రేమించడం పెద్ద వింతేమి కాదు. అందంగా ఉన్నటువంటి వ్యక్తిని ప్రేమించడం పెద్ద సంగతేమి కాదు. ఆకర్షణీయమైన దాన్ని ప్రేమించటం పెద్ద సంగతేమి కాదు. ప్రతి ఒక్కరూ ప్రేమిస్తారు. ఆకర్షణీయ ఆకర్షణీయమైన విషయాలకు లోకం లొంగిపోతుంది. ఆకర్షణీయమైన విషయాన్ని లోకం మెచ్చుకుంటుంది, అందరూ మెచ్చుకుంటారు. కానీ నిజమైన ప్రేమ అలాంటిది కాదు. నిజమైన ప్రేమ ఒక వ్యక్తిని మనం ప్రేమించినప్పుడు ఆ వ్యక్తిలో మంచిని ప్రేమించాలి, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి చెడును కూడా మనము అర్థం చేసుకోగలగాలి, అంగీకరించగలగాలి. ఆ మాటకు వస్తే భార్యాభర్తలు ఇద్దరు అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. మీలో ఎవరు పరిపూర్ణులు? ఏ తప్పులు నీలో లేవా? నువ్వే తప్పు ఎప్పుడు చేయలేదా? పరిపూర్ణమైనటువంటి జీవితం నీకుందా? కాదు కదా. నీలో కూడా చాలా తప్పులు ఉన్నాయి. భార్యలో కూడా కొన్ని తప్పులు ఉండొచ్చు, భర్తలో కొన్ని తప్పులు ఉండొచ్చు. ఒక్కొక్కరిలో వారి యొక్క తప్పులు ఒక్కొక్క స్థాయిలో ఉంటాయి. అయితే ఇంకొక వ్యక్తిని మనము క్షమించాలి. వారికి ఉన్న వారు చేసినటువంటి తప్పుని, వారి యొక్క జీవితంలో వారు జీవించినటువంటి చెడ్డ జీవితాన్ని, గతంలో చేసినటువంటి వాటిని మనం క్షమించాలి. అప్పుడు నీ నీ భార్య ఒక భార్య దగ్గర భర్త తన తప్పు ఒప్పుకోగలుగుతాడు. ఇంకొంతమంది చెప్పొచ్చు, భర్త తన జీవితాన్ని భార్య దగ్గర ఓపెన్గా పెట్టకూడదు, ఓపెన్గా గనక పెడితే భార్య దగ్గర భర్త విలువ తగ్గిపోతుంది, భర్తని ఇంకేమాత్రము గొప్పగా భార్య చూడదు అని మాట్లాడచ్చు. అలాగని ఫేక్ పర్సనాలిటీ కలిగి బ్రతకాలా? మనలో లేనిదేదో ఉన్నట్టుగా చూపించుకుంటూ బ్రతకాలా? ఎంతకాలం బ్రతుకుతావు, ఎంతకాలం నటిస్తావు? అంటే ఇప్పుడు ఇందులో మారాల్సింది ఎవరు? భార్య మారాలేమో. భర్త యొక్క ప్రవర్తన ఇదని తెలుసుకున్నప్పటికీ భార్య భర్తను ఆ విషయాన్ని ఎదురుపెట్టుకొని మాటి మాటికి దాన్ని ఎత్తి పొడ ఎత్తి పొడవటమో, నువ్వు అప్పుడు అట్ట చేసావు, అప్పుడు ఇట్ట చేసావు, నీ ప్రవర్తన అలాంటిది, నీ బ్రతుకు ఎలాంటిది అని చెప్పి వాటి గురించి ఊరక ఎత్తి పొడిచి మాటలు మాట్లాడటమో, మిత్రభేదం చేసే విధంగా ప్రవర్తించటమో జరిగితే ఆ కుటుంబంలో నెమ్మది సమాధానం ఉండదు. అసలు ఆ కుటుంబం సజావుగా సాగటం కూడా సాధ్యం కాదు.
మరేం చేయాలి? ఒక వ్యక్తి బలహీనతలు నీది నీకు తెలిసినప్పటికీ కూడా అంగీకరించి ఆ వ్యక్తి యొక్క బలహీనతను, ఇంకా చెప్పాలంటే మీరిద్దరూ కలిసి ఆ బలహీనతను గెలవటానికి ప్రయత్నం చేయాలి. భర్తలో, అందుకే దేవుని వాక్యంలో భార్యలకు చెప్పబడిన ఒక మాట ఏంటంటే, నీ భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకోవాలి. అంటే కొన్ని కొన్ని కారణాల చేత గౌరవం తగ్గొచ్చు స్త్రీకి భర్త విషయంలో, కొన్ని విషయాలు భర్త గురించి తెలిసిన తర్వాత, లేదా భర్త భార్య భర్తకు భర్త విషయానికి వచ్చినప్పుడు భార్య గురించి కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత భార్య మీద ప్రేమ తగ్గొచ్చు. రెండు తగ్గటానికి లేదు. మీ జీవితం ఆరు నూరైనా నూరు ఆరు అయినా ఏమి జరిగినా భర్త భార్యని ప్రేమించాలి, భార్య భర్తను గౌరవించాలి. ఒకరి తప్పులను ఇంకొకరు అంగీకరించాలి, క్షమించుకోవాలి. తొందరపడాల్సింది ఒకరిని ఒకరు క్షమించుకోవటానికే. సో ఒకరిని ఒకరు క్షమించుకోవటానికి తొందరపడి ఒకరి తప్పిదాలను ఒకరు కప్పేసుకోవటానికి, ఇంకొంతమందికి ఉండే తత్వం చెప్పనా, ఈ తప్పిదాలన్నీ ఒకరు ఒక పొరపాట్ల ఇప్పుడు సరే మీ భర్త చెప్పలేదు, నీకై నువ్వు తెలుసుకున్నావు, తెలుసుకున్నాక ఏం చేస్తావు? నీ మట్టికి నువ్వు పెట్టుకుంటావా? భార్యలు అంతే, భర్తలు కొంతమంది భర్తలు కూడా అంతే. ఊరు మొత్తానికి డప్పు ఒకటి తీసుకొని చాటింపేసుకుంటారు. ఇంటి గుట్టు రట్టు చేసుకోవటం మంచిదా? మీ ఇద్దరు తప్పిదాలు మీ ఇద్దరి మధ్య ఉండాలి. అవి పిల్లలకి చెప్తారు, పిల్లల ముందు మాట్లాడుకుంటారు వాటిని, లేదా ఆ ఇంటికి పోయి ఈ ఇంటికి పోయి వాళ్ళకి వీళ్ళకి దాని గురించి చాటింపేసుకుంటూ ఉంటారు, ఎవరెవరికో వాటి గురించి ప్రచారం చేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నావు? నీ కుటుంబాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, మీ వైవాహిక జీవితాన్ని ఇబ్బందుల్లోకి నెట్టివేసుకుంటున్నావు, మీ మీదున్న గౌరవాన్ని నువ్వే పోగొడుతున్నావు, నువ్వే చెడగొడుతున్నావు. నీ భర్త గురించి సమాజం ఏమనుకోవాలి? నీ భార్య గురించి సమాజం ఏమనుకోవాలి? దాపరికం లేకుండా జీవించే జీవితం సవాలుకరమైందే. అయితే ఒక వ్యక్తి ఈ విధంగా నీతో అన్ని విషయాలు పంచుకుంటున్నప్పుడు నువ్వు దాని విషయంలో ఎంత గుట్టుగా ఉండాలో అంత గుట్టుగా ఉండాలి, ఎంత ప్రేమ కనబరచాలో అంత ప్రేమ కనబరచాలి. అయితే దాచాల్సిన అన్ని దాచేసి ప్రేమ ఉన్నట్టు నటించొద్దు, అది ఎక్కువ కాలం కొనసాగదు. మీరు చెప్పాల్సిన విషయాలు చెప్పండి, ఆ వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని బట్టి చెప్పండి, ఆ వ్యక్తికి మంచి ప్రవర్తన కలిగి ఉండే విధంగా ఆ విషయాలు ఆ వ్యక్తి అర్థం చేసుకుంటే మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ప్రేమిస్తారు. దాచిపెట్టినంత మా అంతకాలం అది ఫేక్ లవ్గా ఉండిపోద్ది. సత్యం ఎప్పుడైతే చెప్తారో అప్పుడు అది ఆ వ్యక్తి మంచిగా కొనసాగటానికి అవకా అవకాశం ఉంటుంది, ఇంకా మీ బంధం బలపడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ దినం దేవుని యొక్క వాక్యం వింటుండగా మనం ఇక్కడి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, దాపరికాలు దాపరికం లేని జీవితం ఉంటుంది అని అంటే తప్పులు లేకుండా ఉంటాయి అని కాదు, కానీ తప్పులు ఉన్నప్పటికీ, బలహీనతలు ఉన్నప్పటికీ ఆ బలహీనతలను ఒకరి ఒకరిని ఒకరు క్షమించుకొని, అర్థం చేసుకొని దిద్దుకునేటువంటి మనస్తత్వం వారిలో ఉంటుందన్నటువంటి ఆ భావాన్ని బట్టి వారిద్దరూ చక్కగా కొనసాగుతారు. ఇప్పుడు చూడండి, వారు దిగంబరులుగా ఉన్నారంట, సిగ్గు ఎరగకున్నారంట. ఎంత బాగుందో చూడండి. దిగంబరంగా ఉండటం ద్వారా, ట్రాన్స్పరెంట్గా ఉండటం ద్వారా సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కొన్ని అవమానకరమైన విషయాలు ఉంటాయి, కొన్ని కొన్ని చేయకూడనివి చేసిన విధానాలు ఉంటాయి, చేయకూడని తప్పులు చేసిన పరిస్థితులు ఉంటాయి. దాన్ని బట్టి భర్త సిగ్గుపడాల్సి వస్తుంది, కొన్నిసార్లు భార్య సిగ్గుపడాల్సి వస్తుంది. కానీ సిగ్గుపడలేనటువంటి జీవితం ఉంది అంటే ప్రేమ చేత దాన్ని కప్పేశారు, ప్రేమ చేత ఆ అవమానాన్ని కప్పేశారు, ప్రేమ చేత ఆ తప్పిదాన్ని కప్పేశారు. ఇంకా సిగ్గుపడాల్సిన అవసరం ఉండదు. మనం చేసినటువంటి ప్రతి తప్పులను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో భరించి ఆయన సంపాదించిన నీతిని మన మీద కప్పాడు. కాబట్టి మనం ఇంక సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అయితే మనం దేవుని వెంబడించే క్రమంలో మొదట్లోనే చెప్పాను నేను, వేషధారణ ఉండకూడదు, దాచిపెట్టలేవు నువ్వు దేవుని దగ్గర నుంచి ఏది కూడా. కొన్నిసార్లు భార్యాభర్తలకు కూడా ఈ మాట చెప్తా ఉన్నాను, మీరు దాచిపెట్టిన దాగదు, తెలుసుకుంటారు ఏదో ఒక రకంగా. అయితే నీ నోటితోటి నువ్వు దాన్ని ఒప్పుకోవటం ద్వారా నీ గౌరవం పెరిగిద్ది. నువ్వు దాన్ని చెప్పడం ద్వారా ఎదుటి వ్యక్తి మీద నీ ఎదుటి వ్యక్తికి నీ మీద ఉన్న ఆలోచన మార్చబడుతుంది. సో సరైన సంబంధాలు మనము కలిగి ఉండే వారంగా ఉందాం. ఇక ఆఖరిగా నేను చెప్పే ఒక మాట ఏంటంటే, దిగంబరత్వం అనేది, ట్రాన్స్పరెంట్గా ఉండటం అనేది సిగ్గుపడే పరిస్థితిని తీసుకొస్తుంది అని మనకు అర్థమైంది. అయితే అలాంటి జీవితానికి తావు లేకుండా బ్రతికే సవాల్ మనం తీసుకోవాలి. అన్నీ ఓపెన్గా ఒకరితో ఒకరు చెప్పుకోవాలి. చెప్పుకున్నప్పటికీ సిగ్గుపడకుండా ఉండాలి అంటే మంచి జీవితాన్ని మనం జీవించాలి. దానికోసం మనము ప్రాకులాడే వారంగా ఉండాలి, లోపరహితంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే ఈ మాటలు వింటుండగా ఈ ప్రార్థన చేయండి, ప్రభువా దాచుకోవాల్సిన అవసరం లేని లక్షణాలు నాకు దయచేయండి, సిగ్గుపడనక్కర్లేని జీవితాలు మాకు దయచేయండి. ఇలాంటి జీవితాలు మేము కలిగి ఉండి మాదిరికరంగా మేము బ్రతకటానికి సహాయం చేయమని దేవుని దగ్గర వేడుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. భార్యాభర్తలను, వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసినందుకు స్తోత్రాలు. వీరిద్దరూ ఒకరికి ఒకరై అన్ని విషయాల్లో ఉండాలని మీరు కోరుకుంటున్నారు. వారి జీవితం అలా ఉండాలంటే వారు పారదర్శకత కలిగి ట్రాన్స్పరెంట్గా ఉండాలని, దాపరికం లేని జీవితాన్ని జీవించాలని మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఈ దాపరికం లేని జీవితము మా మధ్య ఉండాలి అంటే మంచి ప్రవర్తన మేము కలిగి ఉండాలి.
ఒకవేళ కొన్ని సందర్భాల్లో భర్తలోనూ భార్యలోనూ కొన్ని లోపాలు ఉన్నప్పటికీ ఆ లోపాలను భార్య భర్త పంచుకున్నప్పుడు లేదా ఇంకొక రకంగా తెలుసుకున్నప్పుడు సిగ్గుపడే పరిస్థితులు ఉంటాయి. అయినా కానీ వారి జీవితం ఆ రీతిగా ముందు కొనసాగాలంటే ఇద్దరు ఒకరిని ఒకరు క్షమించుకునేవారుగా, ఒకరిని ఒకరి తప్పిదాలను ఇంకొకరు ప్రేమ చేత కప్పిపుచ్చుకునేవారుగా, వాటిని చాటింపేసుకునేవారుగా కాకుండా నీ వాక్యానుసారంగా నడుచుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి. మరి విశేషంగా మా జీవితాల్లో దాపరికం లేని లక్షణాలు, దాచుకోవటం దాచుకోవలసిన అవసరం లేని లక్షణాలు మాకు ఇవ్వండి. సిగ్గుపడనక్కర్లేని జీవితాలు మాకు దయచేయండి. నీతో మాకుండేటువంటి ఈ సహవాసంలో కూడా మేమేమాత్రము వేషధారులమై మా సంబంధ బాంధవ్యాల్ని కొనసాగించే వారంగా కాక స్వచ్ఛమైన ప్రేమ నీతోనూ మా కుటుంబాల్లోనూ కలిగి ఉండి కొనసాగే జీవితం దయచేయండి. మేము ఎవరెవరితో తారసపడుతున్నామో వారందరితోనూ, మా జీవితంలో ఎవరెవరు మాకు ఎదురు పడుతున్నారో వారందరితోనూ మేము స్వచ్ఛమైన ప్రేమను కనబరిచే వారంగా ఉండటానికి సహాయం చేయండి. అందులోనూ భార్య భర్తల జీవితము, వారి యొక్క బంధం ఎంత ప్రత్యేకమైందో నీ వాక్యంలో మేము చూసాం కనుక దానికి ఉన్న విలువను అర్థం చేసుకుని మీరు కోరుకున్న రీతిలో ప్రతి జంట ఉండగలిగినట్లు సహాయం చేయండి. మా కుటుంబాలను, మా జీవితాలను మీరే కట్టమని, బలపరచమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి దేవుని వాక్య ప్రమాణాలతో మీ కుటుంబాన్ని కట్టుకునే కృప ఆయన దయచేయునుగాక. ఆమేన్.